చిన్న వయసులోనే అమరత్వం పొందిన linganna గురించి మీ అందరికీ కూడా ఒక నాలుగు విషయాలు చెప్పాలి అనుకున్న ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం. అందుకని ఆకలి ఎప్పుడూ అవుతుంటుంది, కానీ ఒకరి గురించి మాట్లాడే సమయం ఎప్పుడూ రాదు. అందుకని ఇంతసేపు ఓపిక పట్టుకొని ఉన్నారు కాబట్టి కొద్ది టైంలోనే ముగించుకుందాం. ఆ ముగించుకునే వరకు కామ్రేడ్ linganna త్యాగం గురించి కూడా విప్లవోద్యమంలో అనేక మంది అమరత్వం పొందారు. ఎవరి కొరకు చనిపోతున్నారు వాళ్ళు, ఎవరు బాగుండాలని కోరుకొని చనిపోతున్నారు, ఒక్కసారి మనం కూడా ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సరిగ్గా 10 రోజుల క్రితమే చూస్తూ మన ముఖాలు చూస్తూ ఉన్న linganna అనారోగ్యంతో అమరత్వం పొందిన తన యొక్క అమరత్వాన్ని కాంక్షిస్తూ ఏపూరు పురవీధుల గుండా వేలాది మందితోటి అంత్యక్రియలు జరిగితే ఒక్క ఏపూరే కాదు, ఈ ఫోటోలన్నీ వాట్సాప్లో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏపూరు ఎర్రవనమైంది, అతను ఎవడతను, ఆ linganna ఎవరు, ఎంతకాలం విప్లవోద్యమంలో పనిచేసిండు, ఊరుకు ఊరంతా కలిగింది, ఒక ఎర్రపూల వనం లెక్క ఏపూరు కనిపిస్తున్నది అండి అంటూ చర్చోపచర్చలుగా అనేక మంది ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. అందుకనే కాకై 1000 ఏళ్ళు జీవించకున్నా కూడా నందై 4 ఏళ్ళు బ్రతికినా మేలని వెనకట సామెత ఊరికనే రాలే. సరిగ్గా 3 పదుల linganna ఈ ఊరును వదిలిపెట్టి నా వంతు కర్తవ్యాన్ని బోధిస్తా, చదువుకునే పిల్లవాళ్లకు చదువు దొరకట్లేదు, చదువుకుంటున్న పిల్లలకు స్కాలర్షిప్ రావట్లేదు, చదువుకుందామంటే హాస్టల్ సీట్ రావట్లేదు, హాస్టల్ సీట్ వస్తే అందులో కనీస వసతులు లేవు, అనేక మంది ఫీజులు కట్టలేక ఉపాధ్యాయులు పిల్లల్ని ఎల్లగొడుతుంటే వాళ్ళ పక్షాన నిలబడి అందరికీ కూడా చదువు కావాలని అనేకమైన విషయాల మీద ప్రభుత్వంతో కొట్లాడిండు కామ్రేడ్ linganna. నిత్యం కాలేజీలు, హాస్టళ్ళు, స్కూల్స్ అధికారులతోటి ఎప్పుడు కూడా పిల్లల్ని ఎంట పెట్టుకొని తన సమస్య కాదు విద్యార్థుల సమస్యలన్నీ నా సమస్యలే అని తిరిగాడు. కాబట్టి ఇవాళ linganna గురించి మనం మాట్లాడుకుంటాం. భవిష్యత్తు చాలా ఉండే, 30 ఏళ్ళకి అమరత్వం పొందాడు. కానీ చనిపోతున్నా కూడా, చనిపోతానని తెలిసినా కూడా, అనారోగ్యంతో ఉన్నానని తెలిసి కూడా ఇవాళ ఇలా ఉద్యమానికి ఎట్లా ప్రాధాన్యత ఇచ్చాడు, ఉద్యమాలు ఎట్లా తీర్చిదిద్దాలి, విద్యార్థులను ఈ ఉద్యమాలలో ఎట్లా భాగం చేయాలని రాజ్యంతో కొట్లాడాడు, అనారోగ్యంతో కూడా కొట్లాడాడు. భయపడలే. నాకు జబ్బు చేసినా కదా, నేను జబ్బు చేసిన మనిషిని, నేను మీకే ఉపయోగపడతా, నేను ఇంట్లో కూర్చుంటా, హాస్పిటల్లో కూర్చుంటా, మెరుగైన వైద్యం అందించుకుంటా అని కూర్చోలే. తన వైద్యాన్ని చూపించుకుంటూనే నేను కొందరి వరకు కాదు అందరి వాళ్ళ లెక్క ఉంటా అని తను పనిచేసిన కొంతకాలమైనా కూడా అందరి తల్లో నాలుకగా మారాడు. సూర్యాపేట జిల్లా ఆఫీసులో పనిచేస్తూ అక్కడనే ఉంటూ బయటికి పోయి వచ్చినప్పుడు కూడా ఆఫీసులో వాళ్ళని కనిపిస్తే ఆ చిరునవ్వు ఎప్పటికీ కూడా మాకు గుర్తుంటుంది. నవ్వుకుంటూ అన్నా ఎప్పుడొచ్చారని ఆప్యాయంగా ఆఫీసు బయట నుంచి వచ్చేవాడు మాట్లాడేవాడు. ఆఫీసులో ఉంటే ఎవరైనా బయట నుంచి ఇతర జిల్లాల వాళ్ళు, ఇతర ప్రాంతాల వాళ్ళు వస్తుంటే ఎదురాగి అన్నా రండి అని ఆప్యాయంగా తోలుకొచ్చేవాడు. అందుకనే linganna మా కళ్ళ ముందు ఇంకా ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాడు. తన యొక్క త్యాగం మాకు ఎప్పుడూ గుర్తుంటూనే ఉంటది. అందుకనే ప్రజల కొరకు పనిచేసిన వాళ్ళు, ప్రజల సమస్యలు మా సమస్యలని అనుకున్న వాళ్ళు ఎంతకాలమైనా కూడా వాళ్ళు చిరంజీవిగానే ఉంటారు. ఏపూర్ అంటేనే ఇది ఒక విప్లవ కేంద్రం. అనేక మంది నాయకులు ఇక్కడి నుంచి ఊరిని వదిలిపెట్టి బయటకు వచ్చారు. ప్రధానంగా మొదటి నుంచి చూసుకుంటూ వచ్చినా కూడా నేను గుర్తెరిగిన కాడి నుంచి కూడా ఆనాడు రాష్ట్ర కార్యదర్శి కొరియర్గా పనిచేసిన కామ్రేడ్ కొరివి సోమలింగం కానీ ఆ ప్రేరణతోటే విప్లవోద్యమం పట్ల ఆకర్షితుడై ఉన్న ఊరిని, కన్నవారిని, తోడబుట్టిన వాడిని అందరినీ వదిలిపెట్టి సర్వస్వం విప్లవమే వృత్తిగా ఎంచుకొని సంచి సంకకేసుకొని బయటికి వెళ్ళిన కామ్రేడ్ మద్ది జానకిరాములు కానీ, ఆ తర్వాత కాలంలో అమరత్వం పొందిన మా పార్టీ సభ్యుడు, కమిటీ సభ్యుడైన అవిన భిక్షపతి కానీ, మనం చేసుకున్నాం మొలక గంగన్న కానీ అనేక మందిని ఈ విప్లవోద్యమంలో పనిచేస్తూ అమరత్వం పొందారు. ఇవాళ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఈ వ్యవస్థ మారాలి. ఈ వ్యవస్థ మారాలంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సమస్యల పరిష్కారం కావాలి. హాస్పిటల్కి పోయి చూయించుకునేటట్టు ఉండాలి. అందరూ చదువుకునేటట్టు ఉండాలి. చదువుకున్న వాడికి ఉద్యోగం కావాలి. మహిళలకో పిల్లలకో చదువుకునేందుకు పోతునో బాయికాడికి పోతునో భద్రత కావాలి. రైతు పండించిన పంట గిట్టుబాటు ధర కావాలి. కార్మికుడు కష్టపడితే అతని కష్టఫలితం కావాలి. ఇగో ఇవి కావాలని నక్సలైట్లు కోరుకుంటున్నారు. మరి తప్పు కాదే? అందరూ మీరు మాట్లాడుతున్నారు కదా, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, ప్రధానమంత్రి మాట్లాడుతున్నారు, మీ సర్పంచ్ మాట్లాడుతున్నారు, మంత్రులు మాట్లాడుతున్నారు. మరి ఎందుకు అమలు కావట్లేవు అనేది మేము మాట్లాడుతున్నాం. మాట్లాడే వాళ్ళు అమలు చేయండి.
మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు మాట్లాడి అమలు చేయండి అని మేము ప్రశ్నిస్తున్నాం. మేము ప్రశ్నించినందుకే తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు, మేము ప్రశ్నించినందుకే తీసుకుపోయి చంపేస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఉండకూడదు, మీరు మాట్లాడొద్దు మాకు ఎదురు అంటున్నారు. అరే నువ్వు చెప్పావు కదా, నువ్వు మా మహిళలకు, మా అక్కలకు, మా చెల్లెలకు రక్షణ కల్పిస్తా అన్నావు కదా. వాళ్ళు బస్ ఎక్కి హైదరాబాద్లో బస్ ఎక్కి సూర్యాపేటకు వస్తుంటే బస్సులో కూడా అత్యాచారాలు జరుగుతుంటే ఎక్కడ ఉన్నాం మనం? ఇంత దుర్మార్గమైన పాలనలో పట్ట పగలిట్లా కనిపిస్తుంటే దీని గురించి ఎవడు మాట్లాడాలి మరి? ఒక పిల్ల సూర్యాపేటలో చదువుకొని అమ్మాయి నా బిడ్డ ఏ ఊరికి క్షేమంగా చేరొస్తుందనే కనీసం యొక్క భద్రత లేని రోజులో మరి ఎవడు మాట్లాడాలి మరి? రైతు పండించిన పంటలు గిట్టుబాటు లేక, కొనే దిక్కు లేక, వర్షాలు పడితే రోడ్డు మీద ఉంటే కొట్టుకపోతుంటే, మొలకెత్తుతుంటే, నష్టపోతుంటే, నష్టపోతున్నారా ఒడ్లు కొనండి అని ఎవడు మాట్లాడాలి మరి? ఇది మాట్లాడకూడదా? ఒక్కొక్కరు చదువుకొని తల్లిదండ్రులు కష్టపడి అప్పులు చేసి కొడుకులను చదివించుకుంటే ఉద్యోగం లేక వాళ్ళు రోడ్ల పడి తిరుగుతుంటే వాళ్ళకు ఉద్యోగం ఇవ్వండి అని మేము మాట్లాడుతుంటే అది తప్పు కాదే? ఎవరు మాట్లాడాలి మరి? అందుకనే బాధ్యతగా మేము మాట్లాడతామని చెప్తున్నాం. మమ్మల్ని మీరు అరెస్ట్ చేసినా, ఎన్కౌంటర్ చేసినా, కేసులు పెట్టినా, చంపినా కూడా తప్పకుండా నిజాన్నే మాట్లాడతాం. వాడే నక్సలైట్ అయితే ఎవరికి భయపడం. ఈ విప్లవోద్యమంలో మేము అడుగు పెట్టినాడే అన్నీ వదిలిపెట్టుకున్నాం. చావో రేవో తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ భయపడి వెనుకడుగు వేసాక ప్రసక్తి రాదు అని కూడా మేము బాధంగానే చెప్తున్నాం. కామ్రేడ్ జన్నన్న ఈ ఊరి వాడైనా 14 సంవత్సరాలు రహస్య జీవితం గడిపాడు. ఆ ప్రేరణతోటి, ఆ ఉత్సాహంతోటి అతడు ఏ క్రమశిక్షణ అయితే నేర్పించాడో ఆ క్రమశిక్షణను అమలు చేసుకుంటూ ఇక్కడ అనేక మంది కామ్రేడ్ వీరన్న, కామ్రేడ్ మన లింగన్నతో పాటు వేణు గాని, పవన్ గాని పిల్లలంతా కూడా సూర్యాపేట ఆఫీసులోనే చదువుకున్నారు. అక్కడికి వచ్చి మా పార్టీ ఇది, మా విద్యార్థుల సమస్యలకు మేము పోరాడతాం, మేము ఉంటామంటూ గజ్జగట్టి ఆటాడి పాట పాడి మన ప్రాంతానికి పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గొంతు వినిపిస్తున్న మన కామ్రేడ్ కంచనపల్లి సైదులు కూడా ఈ ఊరే. నేను సైతం అంటూ ఇలా హైదరాబాద్లో ప్రతినిత్యం కూడా విద్యార్థుల సమస్యల మీద గళమెత్తుతున్న కామ్రేడ్ సీనుది కూడా మనవాడ ఈ ఊరే. ఇట్లా అనేక మంది కూడా ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం కావాలంటే మౌనంగా ఉంటే కావు, ప్రశ్నించే తత్వం రావాలి. ఎవడైతే మోసం చేస్తో మోసం చేసేవాడిని గల్లబట్టుకుని చైతన్యం రావాలి. అగో అది రావాలని మేము కోరుకుంటున్నాం. అది కావాలని linganna చనిపోయేంత వరకు కూడా కొట్లాడినాడు.
దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే, ఎదిగే వయసు ఉన్నది. అతను ఇంకా చేసే పోరాటాలు చాలా ముందున్నాయి. అనుకోకుండా మన నుంచి దూరమైనా కూడా తప్పకుండా ఈ వేదిక నుంచి మేము చెప్తున్నాం, ఒక అసమానత లేని సమాజం ఏర్పడాలంటే అసమాన త్యాగాలు కూడా అందులో ఉంటాయి. ఆ త్యాగాల సాక్షిగా, అమరుల యొక్క త్యాగాల సాక్షిగా ఏ లక్ష్యాన్ని అయితే మీరు చేరుకోవాలనుకుని విప్లవోద్యమంలో అడుగు పెట్టారో, ఏ దోపిడీ, పీడన, అణచివేతలు లేని రాజ్యం కావాలనుకున్నారో, ఎలాంటి రాజ్యంలో అయితే ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకున్నారో, ఆ సమాజం ఏర్పడేంత వరకు కూడా విశ్రమించకుండా మీరెత్తిన జెండాలు మా భుజం మీద మోసుకొని మీ యొక్క త్యాగాల సాక్షిగా ముందుకు పోతాం, ప్రభుత్వంతో కొట్లాడతాం, నిలదీస్తాం, నా ప్రజల్ని చైతన్యవంతంగా చేస్తాం, మీ బాటలో మేము పయనిస్తాం. మీరు లేకున్నా కూడా.